Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో
తెలుగు వ్యాకరణంలోని
వాక్యం అంశానికి సంబంధించిన వాక్య లక్షణాలు, వాక్య భేదాలు, వాక్య రూపాలు మొదలైన అంశాలను వివరణాత్మకంగా తెలుసుకుందాం. తెలుగు వ్యాకరణం టెట్ మరియు డిఎస్సి ప్రిపేర్ అయ్యే అభ్యర్థులకు మరియు వేరే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయటానికి తెలుగు వ్యాకరణం ప్రిపేర్ అవ్వటానికి ఈ వీడియోలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయన్నమాట. వాక్య పరిచయం. వచ్ అనే ధాతువు నుండి వాక్యం ఏర్పడుతుంది. వచించున్నది వాక్యం అని అర్థం. సంపూర్ణ అర్థమునిచ్చు పదముల సముదాయమే వాక్యం అని నిర్వచించారు. కర్త, కర్మ, క్రియలను వాక్యాంగాలు అంటారు. ఇవి మూడు తెలుగు వ్యాకరణ సంప్రదాయం ప్రకారం వాక్యంలో వరుసగా కనిపిస్తాయి. అంటే ఇక్కడ వాక్యం అనే పదం వచ్ అనే ధాతు నుంచి ఏర్పడిందనమాట. వచ్ అనగా వచించునది అని అర్థం. అయితే సంపూర్ణ అర్థం ఇచ్చే పదాల సముదాయమే వాక్యం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఒక వాక్యంలో కర్త, కర్మ, క్రియ ఈ మూడింటిని వాక్యాంగాలు అంటారు. ఈ మూడు కూడా ఒక వాక్యంలో వరుస క్రమంలో వస్తాయన్నమాట. వాక్య లక్షణాలు. వాక్య లక్షణాలు మూడు అన్నమాట. అవేంటి? యోగ్యత, ఆకాంక్ష, ఆసక్తి. ఇప్పుడు ఈ లక్షణాలు ఒక్కొక్క దాని గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటగా యోగ్యత. యోగ్యత అంటే పదాల అర్థాలకు పరస్పర సంబంధంలో తేడా లేకుండా ఉండడం.
ఒక వాక్యంలో ఉపయోగించే పదాలు పరస్పరం సంబంధాన్ని కలిగి ఉండాలి.
ఉదాహరణ, నిప్పు చేత తడపబడుచున్నది, నీటి చేత కాల్చబడుచున్నది. ఇక్కడ పై రెండు వాక్యాలలో నిప్పు చేత తడపబడడం, నీటి చేత కాల్చడం అన్నవి అసంబద్ధంగా కనిపిస్తున్నాయి. నిప్పు తడుపు మరియు నీరు కాల్చు అనే రెండు పదాల మధ్య అర్థం విషయంలో బాధ ఏర్పడుతుంది. కాబట్టి పై వాక్యాలలో యోగ్యత లోపించింది. నీటి చేత తడపబడుచున్నది, నిప్పు చేత కాల్చబడుచున్నది అని చెప్పినప్పుడు మాత్రమే యోగ్యత అన్న లక్షణం ఉన్నట్లు మనం గమనించవచ్చు. రెండవ లక్షణం ఆకాంక్ష. ఒక పదానికి ఉన్న ఇతర పదాలు తెలుసుకోవాలని కోరిక కలిగి ఉండడం ఆకాంక్ష. ఉదాహరణ, గోవు వచ్చింది. ఉదాహరణలో గోవు అని మాత్రమే చెబితే ఏమైంది, ఏం జరిగింది అనే కుతూహలంతో కూడిన ఆకాంక్ష కలుగుతుంది. వచ్చింది అని వెంటనే చెప్పడంతో ఆకాంక్ష నెరవేరినట్లుగా మనం తెలుసుకోవచ్చు.
మూడవ వాక్య లక్షణం ఆసక్తి. పదాల చేరికను ఆసక్తి అంటారు. ఉదాహరణ, ఇవాళ రామయ్య రేపు ఊరికి వెళ్ళుచున్నాడు. చెప్పబడిన రెండు వాక్యాలకు ఆసక్తి అనే లక్షణం లోపించింది. ఇవాళ రామయ్య రేపు ఊరికి వెళ్ళడం జరగదు కాబట్టి ఇది వాక్యం అర్థవంతంగా వినిపించదు. వాక్య భేదాలు. ఇక్కడ భేదాన్ని పరిగణంగా తీసుకున్నట్లయితే వాక్యంలో మొత్తం పదిహేను వాక్య భేదాలను మనం చెప్పుకోవచ్చు. అందులో మొదటిది సంపూర్ణ వాక్యం. సమాపక క్రియగల వాక్యం సంపూర్ణ వాక్యం. ఉదాహరణ, రాముడు రావణుని చంపాడు. ఇక్కడ సమాపక క్రియ చంపాడు అనేది సమా సమాపక క్రియ కావడంతో ఈ వాక్యం సంపూర్ణంగా కనిపిస్తుందన్నమాట. రెండో వాక్యం అసంపూర్ణ వాక్యం. అసమాపక క్రియ ఉంటే అది అసంపూర్ణ వాక్యం. ఉదాహరణ, రాజు బడికి వెళ్ళి. ఇక్కడ క్రియ అసమాపక క్రియ అనమాట. వెళ్ళి అనే క్రియ అసమాపక క్రియ కాబట్టి ఇది అసంపూర్ణ వాక్యం అనమాట. అంటే రాజు బడికి వెళ్ళి ఏం చేశాడు, ఏమైంది అంటే ఇంకా వాక్యం సంపూర్ణంగా లేదు అక్కడ. కాబట్టి ఇది అసమాపక క్రియలు ఉండే వాక్యాన్ని అసంపూర్ణ వాక్యం అని అంటామన్నమాట. మూడవ భేదం క్రియాసహిత వాక్యం. వాక్యంలో క్రియాపదం ఉంటే అది క్రియాసహిత వాక్యం అవుతుంది. దీనికే క్రియాఖ్యానం అని పేరు. ఇక్కడ క్రియాసహిత వాక్యాన్ని క్రియాఖ్యానం అని కూడా అంటారనమాట. ఉదాహరణ, మల్లెలు రెండు విడతలు పూశాయి. నా మిత్రుడు అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు. సచిన్ అనేక రికార్డులు సాధించాడు. ఉదాహరణల్లోని వాక్యాలను పరిశీలిస్తే అక్కడ వాక్యంలో క్రియను మనం గమనించవచ్చు. ఇక్కడ వాక్యంలో క్రియాపదం ఉండడం వల్ల ఇది క్రియాసహిత వాక్యంగా పరిగణించబడుతుందన్నమాట. నాలుగవ భేదం క్రియారహిత వాక్యం. వాక్యంలో క్రియలు లేనివన్నీ క్రియారహిత వాక్యాలు. వీనికి నామాఖ్యానాలు అని మరొక పేరు. ఇందులో రెండు నామబంధాలు ఉంటాయి. వాక్యంలోని మొదటి నామం ఉద్దేశ్యమైతే రెండవ పదం విధేయం. వీనినే సమీకరణ వాక్యాలు అని కూడా పిలుస్తారు. క్రియ లేని వాక్యాలన్నీ కూడా క్రియారహిత వాక్యాలు అవుతాయి. వీటినే నామాఖ్యానాలు అని కూడా అంటారనమాట. ఇందులో రెండు నామబంధాలు ఉంటాయట. అందులో మొదటి నామం ఉద్దేశ్యమైతే రెండవది విధేయం అవుతుంది. ఉదాహరణ, ఆయన డాక్టరు, ఆమె గుణవతి.
ఐదవ వాక్యభేదం ప్రార్థనార్థక వాక్యం. ఎదుటివారి నుండి సహాయం కోరుతూ చెప్పబడినది ప్రార్థనార్థక వాక్యం. ఉదాహరణ, దయచేసి మీ పుస్తకం ఇవ్వగలరా? హైదరాబాద్ వెళ్ళడానికి దారి చెప్పగలరా? అంటే ఈ వాక్యాల్లో ఎదుటివారి నుండి సహాయం కోరుతూ మనం చెప్పే వాక్యాన్ని ప్రార్థనార్థక వాక్యం అని అంటామన్నమాట. ఆరవ వాక్యభేదం ఆశ్చర్యార్థక వాక్యం. ఆశ్చర్యాన్ని, వింతను, విచారాన్ని వ్యక్తపరిచేది ఆశ్చర్యార్థక వాక్యం. అంటే మనం ఆశ్చర్యాన్ని కానీ, ఏదైనా వింతను గురించి కానీ, విచారాన్ని గురించి కానీ వ్యక్తం చేయడానికి చెప్పే వాక్యాలని ఆశ్చర్యార్థక వాక్యం అని చెప్పవచ్చు అన్నమాట. ఉదాహరణ, ఆహా ఈ దృశ్యం ఎంత మనోహరం, అరే నీవు అప్పుడే వచ్చేసావా, ఇటువంటి వాక్యాలన్నమాట. ఏడవ వాక్యభేదం సకర్మక వాక్యం. ఇది కర్మ ఉన్న వాక్యం. వరుసగా వాక్యం, కర్త, కర్మ, క్రియ ఉంటే అవి సకర్మకాలు. కర్మ ఉన్నా లేక క్రియాపదం వల్ల కర్మ ఉన్నట్లు తెలిసినా అవి కూడా సకర్మక వాక్యాలే. అంటే ఇక్కడ కర్మ ఉన్న అంటే వాక్యంలో కర్తతో పాటుగా కర్మ ఉన్న వాక్యాలు సకర్మక వాక్యాలు అవుతాయన్నమాట. అంటే వరుసగా కర్త, కర్మ, క్రియ ఉంటే అవి సకర్మకాలు అని చెప్పవచ్చు అనమాట. ఆ వాక్యాలు సకర్మకాలు అని చెప్పవచ్చు. కర్మ ఉన్నా లేక క్రియాపదం వల్ల కర్మ ఉన్నట్లు తెలిసినా, అంటే డైరెక్ట్గా కర్మపదం అక్కడ లేకపోయినప్పటికీ క్రియాపదం వల్ల కర్మ ఉన్నట్లు తెలిసినా కూడా అవి సకర్మక వాక్యాలే అవుతాయన్నమాట. ఉదాహరణ, మంజుల అన్నం వండింది, రమేష్ ఉత్తరం చదివినాడు, సీత తిట్టింది, అమ్మ కొట్టింది. ఇటువంటి వాక్యాలు సకర్మక వాక్యాలుగా చెప్పవచ్చు అనమాట. ఇక్కడ మూడవ వాక్యం చూస్తే అందులో కర్మపదం లేదు, కానీ క్రియ వల్ల
కర్మపదం.
ఉన్నట్లు తెలుస్తుంది కాబట్టి ఆ వాక్యం కూడా సకర్మక వాక్యమే అవుతుందన్నమాట. అకర్మక వాక్యం. కర్మ లేని వాక్యాలు అకర్మకాలు. దీనిలో కేవలం కర్త, క్రియ మాత్రమే ఉంటాయి. ఈ వాక్యాలలో ఏమిటి, ఎందుకు, దేనిని, ఎవరిని అన్న ప్రశ్నలకు సమాధానం ఉండదు. ఉదాహరణ, చెట్టు విరిగింది, వర్షం కురిసింది మొదలైనవన్నమాట. అంటే అకర్మక వాక్యాలలో కర్మ ఉండని వాక్యాలని అకర్మక వాక్యాలు అంటాం అన్నమాట. అంటే ఇందులో కేవలం కర్త, క్రియ మాత్రమే ఉంటాయి.
ద్వికర్మక వాక్యం. వాక్యంలో రెండు కర్మపదాలు ఉన్నట్లు చెబితే అది ద్వికర్మక వాక్యం అవుతుంది. ద్వి అంటే రెండు కదా. ద్వికర్మక వాక్యం అంటే ఒకే వాక్యంలో రెండు కర్మలు ఉంటాయన్నమాట. ఉదాహరణ, శ్రీరాముడు భరతునికి పాదుకలు ఇచ్చాడు. దైవం మనిషికి మానవతను ప్రసాదించును. ప్రేరణార్థక వాక్యం. పనిచేసింది ఒకరు, ఆ పనికి ప్రేరేపించింది ఇంకొకరు. ఇటువంటి వాక్యాలను ప్రేరణార్థక వాక్యాలు అంటారు. అనగా క్రియాధాతువుకు ఇంచు ప్రత్యయం చేరడం వల్ల ప్రేరణార్థక వాక్యాలు ఏర్పడతాయి. ప్రేరణార్థక క్రియలు చేయు, చేయించు, చదువు, చదివించు, తిను, తినిపించు మొదలైనవన్నమాట. ఉదాహరణ వాక్యం, అమ్మ నా చేత చదివించింది. ఇక్కడ వాక్యంలో చదివించింది అంటే అమ్మ ప్రేరేపించడం వల్ల చదివాను, కాబట్టి ఇక్కడ ఈ వాక్యం ప్రేరణార్థక వాక్యం అవుతుందన్నమాట. ఆత్మార్థక వాక్యం. పని చేసింది, ఆ కార్యఫలాన్ని అనగా క్రియాఫలాన్ని అనుభవించింది ఒక్కరే. ఇక్కడ తన కోసమే తాను పనిచేసినట్లు చెప్పడం ప్రధానం. క్రియాధాతువు మీద కొను ప్రత్యయం చేరడం వలన ఆత్మార్థక వాక్యాలు ఏర్పడతాయి. ఆత్మార్థక క్రియలు ఎంచు, ఎంచుకొను, చేసు, చేసుకొను, చదువు, చదువుకొను. అంటే ఇక్కడ కొను అను ప్రత్యయం చేరుతుందనమాట. ఉదాహరణ, మహాత్మా గాంధీని గురువుగా ఎంచుకొన్నాడు. రామయ్య తన కుటుంబం కోసం తాను చదువుకొన్నాడు. ఇక్కడ కొను అని ప్రత్యయం చేరడం వల్ల ఈ వాక్యాలు ఆత్మార్థక వాక్యంగా చెప్పవచ్చు అన్నమాట. హేత్వార్థక వాక్యాలు. హేతువును లేదా కారణమును సూచించే వాక్యాలను హేత్వార్థక వాక్యాలు అంటారు. ఈ వాక్యాలలో హేతువు ప్రధానంగా ఉంటుంది. ఉదాహరణ, వానలు కురిస్తే పంటలు బాగా పండును. కమల పనిచేయడం వల్ల అలసిపోయింది. నిశ్చయార్థక వాక్యం. ఒక విషయాన్ని ఖచ్చితంగా తెలిపే వాక్యం నిశ్చయార్థక వాక్యం. ఒక భావాన్ని, అభిప్రాయాన్ని సూటిగా, స్పష్టంగా చెప్పడానికి ఉపయోగించే వాక్యమే నిశ్చయార్థక వాక్యం అన్నమాట. దీనికి భావార్థక వాక్యం, నిర్దేశాత్మక వాక్యం అను రెండు పేర్లు కలవు. ఉదాహరణ వాక్యాలు, యుద్ధాల వల్ల బాధపడేది సామాన్యులే. అంటే ఖచ్చితంగా ఒక విషయాన్ని తెలియజేసే వాక్యాలు నిశ్చయార్థక వాక్యాలు అవుతాయి అన్నమాట. అక్కడ ఒక భావాన్ని కానీ అభిప్రాయాన్ని కానీ స్పష్టంగా తెలియజేస్తాయి ఈ వాక్యాలు. ఈ నిశ్చయార్థక వాక్యాలకే భావార్థక వాక్యమని, నిర్దేశాత్మక వాక్యమని రెండు పేర్లు ఉన్నాయన్నమాట.
కర్తరీ వాక్యం. కర్త ప్రధానంగా గల వాక్యాలను కర్తరీ వాక్యాలు అంటారు. ఇందులో కర్మపదానికి ద్వితీయ విభక్తి కలిగి ఉంటుంది. క్రియ కర్తను అనుసరించి ఉంటుంది. ఈ వాక్యంలో కర్త మొదట వస్తుందన్నమాట. ఉదాహరణ, పోతన భాగవతం రచించెను. ఇక్కడ కర్త ఏంటి? పోతన. రెండవ ఉదాహరణ, రాముడు రావణుని చంపెను. ఇక్కడ కర్మపదానికి అంటే రావణు రావణుడు అనేది కర్మపదం కాబట్టి దానికి ద్వితీయ విభక్తి ని చేరిందనమాట. విభక్తుల గురించి వివరిస్తూ ప్రత్యేకంగా ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోని అవసరమైన వాళ్ళు ఒకసారి ప్లేలిస్ట్లో చెక్ చేయండి. కర్మణీ వాక్యం. కర్మ ప్రధానంగా ఉండే వాక్యాలను కర్మణీ వాక్యాలు అంటారు. ఇందులో క్రియ కర్మను అనుసరించి ఉంటుంది. కర్తపదం తర్వాత చేత అనే తృతీయ విభక్తి వస్తుంది. ఈ వాక్యంలో కర్మ మొదటగా వస్తుంది. ఈ కర్మణీ వాక్య ప్రయోగాలు సంస్కృత వ్యాకరణ సంప్రదాయం అనుసరించి తెలుగులో ఏర్పడినవి అన్నమాట. అంటే సంస్కృత వ్యాకరణ సంప్రదాయాన్ని అనుసరించి తెలుగులో ఏర్పడిన వాక్యాలు ఏంటి? కర్మణీ వాక్యాలు. ఇక్కడ కర్మణీ వాక్యంలో కర్మ ప్రధానంగా ఉండే వాక్యాలు కనిపిస్తాయి అన్నమాట. అలాగే క్రియ కర్మను అనుసరించి వస్తుంది. కర్త పదం తరువాత చేత అను ప్రత్యయం చేరుతుందన్నమాట. అదేంటి? తృతీయ విభక్తికి సంబంధించిన ప్రత్యయం. ఉదాహరణ, భాగవతం పోతనచే రచించబడింది. ఇక్కడ పోతన కర్త పదానికి చే చేరిందనమాట. తర్వాత కాన్సెప్ట్ వాక్య రూపాలు. రూపాన్ని బట్టి వాక్యాన్ని మూడు రకాలుగా విభజించవచ్చు. అవి ఏంటంటే సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. ఇప్పుడు వీటి గురించి వివరంగా తెలుసుకుందాం. మొదటగా సామాన్య వాక్యం. ఒక సమాపక క్రియతో కూడిన వాక్యాన్ని సామాన్య వాక్యం అంటారు. ఇందులో అసమాపక క్రియకు ఏమాత్రం అవకాశం ఉండదు. అనగా ఒక కర్త, కర్మ, క్రియ ఉండే వాక్యాలు సామాన్య వాక్యాలు. సామాన్య వాక్యం క్రియా సహిత వాక్యం, క్రియారహిత వాక్యం అని రెండు రకాలు. ఇక్కడ సామాన్య వాక్యం అంటే ఒకే ఒక్క సమా సమాపక క్రియను కలిగి ఉంటుందన్నమాట. ఇందులో ఎటువంటి అసమాపక క్రియలు ఉండవు. ఒక కర్త, కర్మ, క్రియ ఉండే వాక్యాల్ని సామాన్య వాక్యాలు అంటాం. అయితే ఈ సామాన్య వాక్యం రెండు రకాలన్నమాట. స క్రియా సహిత వాక్యం అని ఒక రకం, క్రియారహిత వాక్యం అని ఒక రకం. ఇక్కడ క్రియా సహిత వాక్యంలో క్రియ కలిగి ఉంటుంది వాక్యం, క్రియారహిత వాక్యంలో క్రియ ఉండదన్నమాట, క్రియాపదం ఉండదు. ఉదాహరణ పదాలు: ఆమె టీచరు, అతడు ఇంజనీరు, రాముడు అడవికి వెళ్ళెను. ఇక్కడ మొదటి రెండు ఉదాహరణల్లోనూ క్రియ లేదు కాబట్టి అవి క్రియారహిత వాక్యాలు. మూడవ ఉదాహరణలో క్రియాపదం ఉంది కాబట్టి అవి అది క్రియా సహిత వాక్యం అన్నమాట.
సంశ్లిష్ట వాక్యం అనేక అసమాపక క్రియలు కలిగి ఉండి ఒక సమాపక క్రియ మాత్రమే ఉండే వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలు అంటారు. ఇవి కొన్ని వాక్యాల కలయిక వల్ల ఏర్పడతాయి. రెండు వాక్యాలలో ఒకటి ప్రధాన వాక్యం, మరొకటి ఉపవాక్యం. ఉపవాక్యంలో క్రియ అసమాపక క్రియగా ఉంటుంది. ప్రధాన వాక్యంలో క్రియ సమాపక క్రియగా ఉంటుంది. సంశ్లిష్ట వాక్యంలో ప్రధాన ఒకటి కంటే ఎక్కువగా ఎన్నైనా ఉపవాక్యాలు ఉండవచ్చు.
వాక్యానికి.
ఇక్కడ సంశ్లిష్ట వాక్యం అంటే ఒక సమాపక క్రియ కలిగి ఉండి మిగిలినవన్నీ క్రియలు కూడా అసమాపక క్రియలు అయి ఉండాలన్నమాట. అటువంటి వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. ఈ సంశ్లిష్ట వాక్యం అనేది రెండు లేదా అంతకన్నా ఎక్కువ వాక్యాల కలయికతో ఏర్పడుతుందన్నమాట. అయితే ఇందులో రెండు వాక్యాలలో ఒకటి ప్రధాన వాక్యం అవుతుంది, మరొకటి ఉపవాక్యం అవుతుందన్నమాట. ఉపవాక్యంలో క్రియ అసమాపక క్రియగా ఉంటుంది, ప్రధాన వాక్యంలో క్రియ సమాపక క్రియ అన్నమాట. ఏ ఒక సంశ్లిష్ట వాక్యంలో సమాపక క్రియ అయితే ఒకటే ఉంటుంది, అంటే సా ప్రధాన వాక్యం ఒకటే ఉంటుంది, కానీ ఉపవాక్యాలు ఉపవాక్యాలు ఎన్నైనా ఉండవచ్చు. రాము ఇంటికి వచ్చాడు, రాము అన్నం తిన్నాడు. రాము ఇంటికి వచ్చి అన్నం తిన్నాడు. ఇక్కడ వచ్చి అనేది అసమాపక క్రియ, తిన్నాడు అనేది సమాపక క్రియ అన్నమాట. వాక్యంలో ప్రధాన వాక్యం ఏది? రాము అన్నం తిన్నాడు. ఉపవాక్యం ఏది? రాము ఇంటికి వచ్చి ఉపవాక్యం అన్నమాట. సంయుక్త వాక్యం రెండు అంతకంటే ఎక్కువ సమాపక క్రియలు గల వాక్యాన్ని సంయుక్త వాక్యం అంటారు. సమాన ప్రాధాన్యం గల రెండు సామాన్య వాక్యాలు కలిసి ఒక వాక్యంగా ఏర్పడితే సంయుక్త వాక్యం అవుతుంది. ఇందులో ఒక వాక్యం మరొక వాక్యంతో కూర్చడం జరుగుతుంది. ఇందులో ఉన్నవన్నీ ప్రధాన వాక్యాలే, ఉపవాక్యాలు ఉండవు. ఈ సంయుక్త వాక్యంలో అన్ని కాలాల క్రియలు ఒదిగిపోతాయి. ఇక్కడ ఇక్కడ సంశ్లిష్ట వాక్యంలో ప్రధాన వాక్యం ఒక్కటే ఉంది, కానీ ఇక్కడ సంయుక్త వాక్యంలో రెండు కూడా ప్రాధాన్యం కలిగిన వాక్యాలే అయి ఉంటాయన్నమాట. అంటే రెండు లేదా అంతకంటే ఎక్కువ. సమాన ప్రాధాన్యం గల రెండు సామాన్య వాక్యాలు రెండు సామాన్య వాక్యాలు కలిసి ఒక వాక్యంగా రాస్తే దాన్ని సంయుక్త వాక్యం అంటాం. ఇక్కడ ఏమవుతుందంటే ఒక వాక్యాన్ని మరొక వాక్యంతో కూర్చుతాం అనమాట. అంటే ఏంటి, కలిపి రాస్తాం. ఈ సంయుక్త వాక్యంలో వచ్చే వాక్యాలన్నీ ప్రధాన వాక్యాలు అయి ఉంటాయి, ఉపవాక్యాలు ఎటువంటి ఉపవాక్యాలు ఉండవు. అయితే ఈ సంయుక్త వాక్యంలో అన్ని కాలాలకు సంబంధించిన క్రియలను మనం ఉపయోగించి రాయొచ్చు అనమాట. ఈ సంయుక్త వాక్యం మూడు విధాలుగా ఏర్పడుతుంది. అవి ఏంటంటే సంకలన సంబంధం, వికల్ప సంకలనం, వైరుధ్య సంబంధం. సంకలన సంబంధం రెండు వాక్యాలు ఒకదాని తరువాత మరొకటి సంబంధమును కలిగి ఉన్నట్లు చెప్పడాన్ని లేదా వాటి మధ్య సంబంధాన్ని సంకలన సంబంధం అంటారు. ఉదాహరణ ఏంటంటే ప్రియాంక ఆడగలదు, ప్రియాంక పాడగలదు, ప్రియాంక ఆడగలదు, పాడగలదు.
వికల్ప సంకలనం. వికల్పార్థంను సూచించుటకు వాక్యాల మధ్య లేకపోతే, లేనిచో అనే పదాలు ఉపయోగింపబడతాయి. ఉదాహరణ, గంగాధర్ రేపు కానీ మాపు మాపు కానీ వెళతాడు. వికల్పార్థములను సూచించు పదబంధములన్నింటికీ ఓ, కానీ అన్న పదాలు చేరతాయి. ఇక్కడ ఏంటంటే
వికల్ప సంకలనం.
వాక్యాలను కలిపేటప్పుడు మధ్యలో లేకపోతే అని కానీ, లేనిచో అని కానీ, కానీ అని కానీ పదాలను చేర్చి రాస్తాం అన్నమాట. ఇక్కడ వికల్పార్థాలకు సంబంధించిన పదాలని కలిపేటప్పుడు ఓ కానీ లేదా కానీ అన్న ప్రత్యయ పదాలు ఇక్కడికి చేర్చడం జరుగుతుందన్నమాట వాక్యంలో. వైరుధ్య సంబంధం. ఈ వైరుధ్య సంబంధాన్ని సూచించే వాక్యాల మధ్య తప్పకుండా కానీ వచ్చి తీరుతుంది. అంటే ఇక్కడ కానీ అనేది ఉపయోగిస్తాం అన్నమాట ఈ వైరుధ్య సంబంధ సంయుక్త వాక్యాలలో. ఇక్కడ ఎలా అంటే ఉదాహరణ, రాణి తెలివైనది, రాణి బద్ధకస్తురాలు. రాణి తెలివైనది కానీ బద్ధకస్తురాలు. ఇక్కడ కానీ అన్న ప్రత్యయం చేర్చాం అన్నమాట. ఇప్పుడు కొన్ని ప్రాక్టీస్ బిట్స్ చేద్దాము. సమాన కాలంలో పని కొనసాగడాన్ని సూచించేది ఏది? సత్రర్థకాలు. రెండవ బిట్, రూపాన్ని బట్టి వాక్యభేదాలు ఎన్ని? రూపాన్ని బట్టి వాక్యభేదాలు ఎన్ని? మూడు. ఏంటిది? సామాన్య వాక్యం, సంశ్లిష్ట వాక్యం, సంయుక్త వాక్యం. నెక్స్ట్ బిట్, సంయుక్త వాక్యానికి గల మరొక పేరు మహావాక్యం. సంయుక్త వాక్యాన్నే మహావాక్యం అని కూడా అంటారనమాట. ఫోర్త్ బిట్, అల్లరి చేయవద్దు, ఇది ఏ వాక్యం? నిషేధార్థక వాక్యం.
Thank you for watching.